అయితే జెఫన్యా గ్రంథం తీద్దాం ఒకసారి అంతా. జెఫన్యా గ్రంథం మూడవ అధ్యాయం జెఫన్యా గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడవ వచనం ఒకసారి చదువుకుందాం.
నీ నీ దేవుడైన
నీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు.
నీ మధ్య ఉన్నాడు. ఆయన శక్తివంతుడు.
ఆయన శక్తివంతుడు.
ఆయన మిమ్మల్ని రక్షించును.
ఆయన మిమ్మల్ని రక్షించును.
ఆయన
ఆయన బాహువు ఆనందముతో నీ యందు సంతోషించును.
నీ యందు తనకున్న
నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ యందలి సంతోషము చేత ఆయన హర్షించును. చాలు, హల్లెలూయా. ఇక్కడ దేవుడైన యెహోవా ఎక్కడున్నాడంట? ఏమండి, మన మధ్యన ఉన్నాడంట. మొట్టమొదటిగా దేవుడు మన మధ్యన ఉంటే ఎలా ఉంటుందో తెలుసా? దేవుడు మన మధ్యన ఉంటే భార్య భర్తల మధ్య లేకపోతే కుటుంబంలో గొడవలు అనేవి ఉండవు మొట్టమొదటిగా. అలాగే దేవుడు మన మధ్యన ఉంటే మనకేముండదంట? అనారోగ్యం ఉండదు. దేవుడు మన మధ్యన ఉంటే మనకేముంటదంట? సంతోషం ఉంటది. దేవుడు మన మధ్యన ఉంటే మనకేముంటదంట? సమాధానం ఉంటది. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ దేవుడైన యెహోవా ఏం చెప్తున్నాడంటే, నేను మీ దేవుడైన యెహోవాను మీ మధ్యన ఉన్నాను అని చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు మన మధ్యన ఉన్నాడా? ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ దేవుడు మన మధ్యన ఉన్నాడు అనుకోండి, చక్కగా మన కుటుంబం అంతా సంతోషంగా, సమృద్ధిగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటారు. మరి దేవుడు మన మధ్య ఉన్నాడా? ఒకవేళ దేవుడు మన మధ్యన ఉన్నాడు అనడానికి సూచన ఏంటి? ఏమనండి, ఒకవేళ దెయ్యం మన మధ్యలో ఉందంటే తెలిసిపోద్ది దొరుకుతున్నాయి మనకి. చాలా మంది జ్వరం వస్తుంది తగ్గట్లేదయ్యా, మాకు ఏదో భయం వేస్తుంది అంటే మనుషులు ఏమైపోద్ది?
ఓకే ఇక్కడ ఏదో దెయ్యం ఉన్నట్టుంది, లేకపోతే సాతాను గడి కార్యాలు ఉన్నాయి అనేసి ఒక భయం ఏర్పడుతుంది. లేకపోతే ఏదో తిరుగుతున్నట్టుగానో, లేకపోతే ఇంకోటి ఇంకొకటి ఈ సాతాను గడి కార్యాలు, లేకపోతే వాడు మన మధ్యన ఉన్నది అనే విషయాలు ఊరకనే మనం పసిగట్టచ్చు. అవన్నీ మనకి ఎలా ఉండదంటే కంగారు చేస్తుంది, ఇంట్లో భయం వచ్చేస్తుంది. కాబట్టి ఈరోజు ఎవరు మన మధ్యలో ఉన్నారు ప్రేమ దేవుని మీద ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఒకసారి ఆ ఒక ప్రాంతానికి మేము వెళ్ళాం. ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఆ యొక్క కుటుంబం ఒక వ్యక్తి ఉన్నాడు. మనోడికి కొన్ని సాతాన కార్యాలయాలు జరిగితే వేరే ఒక పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళారంట. ఆమె ఏం చేసిందో తెలుసా? అయ్యా మీ తొట్టి కింద నిమ్మకాయలు ఉన్నాయి, లేకపోతే అయ్యి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పేసి భయపెడితే వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఆ కుటుంబం అంతా ఇళ్లలో ఉండట్లా, పక్కన ఇళ్లలో ఉంటున్నారు. ఏమంటే నాకు ఫోన్ చేశారు. సరే వెళ్ళాం. వెళ్తే అక్కడ ఆ వెళ్ళిన తర్వాత చక్కగా ప్రార్థన చేసి ఆ కుర్రోడికి ఆ యొక్క సాతాను బంధకాల నుంచి విడిపించగానే వెంటనే ఆయన ఫ్రీ అయిపోయి అసలు ఆ ఊర్లో అనుకున్నారంట, ఇక యవనస్తుడే, మ్యారేజ్ అయింది, పిల్లలు ఉన్నారు, యవనస్తుడే. అయితే లేచి కూర్చోబెట్టి మొహం కూడా కడిగిచ్చి కూర్చోబెట్టే పరిస్థితిలో ఉన్నాడు. మనం వెళ్ళి ప్రార్థన చేయగానే ఏమైపోయింది? హీల్ అయిపోయాడు, డెలివరెన్స్ వచ్చేసింది, చక్కగా ఇంట్లో హ్యాపీగా ఇప్పుడు. ఒకవేళ సాతాను గాడు అక్కడ ఉన్నాడు అనే సూచనలు వాళ్ళకి ఏమైపోయినాయి? భయం వేసేసి ఆ ఇంట్లో ఉండకోకుండా వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే ఇప్పుడు ఆ కుటుంబంలో ఎవరున్నారు? సాతాను ఉన్నాడు. అంటే ఆ సాతాను యొక్క సిమ్టమ్స్ మనకు తొందరగానే తెలిసిపోతాయి. కానీ ఒకవేళ అదే దేవుడు మన మధ్య ఉన్నాడు అనుకోండి, కుటుంబంలో భార్య భర్తలు ఇద్దరు కొట్టుకోరు, లేకపోతే కుటుంబంలో భార్య భర్తలు తిట్టుకోరు, వాళ్ళు సమాధానం కలిగి ఉంటారు. ఎందుకంటే దేవుడు సమాధానకర్త, ఆయన ప్రేమ కలిగిన దేవుడు. అప్పుడు మీ మధ్యన ఆయన ఉంటే మీ మధ్య ఏముంటదంట? ప్రేమ ఉంటుంది. అందుకే మనం ఏం ప్రయత్నం చేసుకోవాలంటే, దేవా మా మధ్యన మీరు ఉండరా, లేకపోతే మా కుటుంబంలో మీరు ఉండరా అని మనం ప్రార్థన చేసుకుంటే దేవుడు మన మధ్యనే ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు మనకి మన కుటుంబంలో మన మధ్య ఉన్నాడు అంటానికి గల కారణం ఏంటంటే, ఓబేదెదోము ఆ యొక్క ఆ మందసాన్ని తీసుకెళ్లి ఆ కుటుంబంలో పెట్టుకున్నాడు. దావీదు భయపడిపోయాడు. ఉజ్జియా ఎప్పుడైతే చచ్చిపోయాడో వెంటనే ఆయన భయపడిపోయి ఏం చేశాడు? ఆ మందసాన్ని తీసుకురావటానికి భయపడిపోయి ఓబేదెదోము ఇంటికి పంపించేశాడు. అయ్యా కొద్ది కాలం ఇంట్లో ఉంచాయా అని చెప్పాడు.
వెంటనే ఆ ఇంటికి ఎప్పుడైతే ఆ మందస్సం వెళ్ళిందో ఓబేదెదోము అంట ఉన్న త్రీ మంత్స్ మూడు నెలల్లో వాళ్ళు ఏమైపోయారంటే అంచెలంచెలుగా వాళ్ళు ఎదుగుతా వెళ్ళారు. ఎందుకంటే వాళ్ళ మధ్యన ఏముందంట? దేవుని యొక్క మందసం అక్కడ ఉంది. హల్లెలూయా. కాబట్టి ఆయన ఏమైపోయాడంట? అంచెలంచెలుగా ఆయన ఎదిగాడు. ఈరోజు ప్రేమ దేవుని బిడ్డ, దేవుడు కూడా మన మధ్యనే ఉన్నాడు అనుకోండి, మనకు కూడా ఏమైందంట? అభివృద్ధి వస్తుంది, ఆశీర్వాదం, అంచెలంచెలుగా మనం ఎదగటానికి దేవుడు కృప చూపుతాడు. కాబట్టి దేవుడు మన మధ్యన ఉండాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలండి. మన కుటుంబం అంతా ఎప్పుడు ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. ఎంతో టైం మనం వేస్ట్ చేస్తూ ఉంటాం, ఎన్నో గంటల గంటలు మనం వేస్ట్ చేస్తూ ఉంటాం. కానీ దేవుని దగ్గర గడపడానికి వాటికి మన మనసు రా. చక్కగా దేవుని దగ్గర కొంతసేపు సమయాన్ని మనం గడిపి మనకున్న సమస్యలు, మనకున్న బాధలు ఎవరికి చెప్పినా తీర్చేవి కాదు. ఆ ప్రతి ఒక్కటి దేవుని దగ్గరే మనం మోకరించి ప్రార్థన చేయగలిగితే దేవుడు మన మధ్య నుండి దేవుడు మన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఎలాగైతే ఓబేదెదోము ఇంట్లో దేవుని మందసం ఉందో ఆయన ఏమయ్యాడంట? నెల నెల ఆయన ఆ యొక్క ఆస్తులు, లేకపోతే నెల నెల ఆయన ఆశీర్వాదం ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా ఆశీర్వాదం చేస్తుందంట. కాబట్టి ఈరోజు దేవుడు కూడా మన మధ్య ఉంటే మనకి ఆరోగ్యం, దేవుడు మన మధ్య ఉంటే మనకి సమాధానం, దేవుడు మన మధ్య ఉంటే ప్రేమ దేవుడు కూడా మనకి ఆశీర్వాదం. హల్లెలూయా. కాబట్టి ఈరోజు దేవుడు మన మధ్యన ఉన్నాడని దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే ఆయన ఎలాంటి వాడు అంట? ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డ, ఆయన ఎలాంటి వాడు అంట? శక్తిమంతుడు. ఓ దేవుడు మన మధ్యనుంటే నీకు ఏది చెయ్యాలన్నా, ఎలాంటి అద్భుతాలు జరగాలన్నా దేవుడు ఆయన ఎలాంటి వాడంట? శక్తిమంతుడు అంట. ఆయన మనిషి లాంటి వాడు కాదు. మనిషి అయితే కొంచెం సహాయం చేసి కొంచెం మన చేయి విడిచిపెట్టేవాడు. కానీ దేవుని యొక్క సహాయం దేవుడు మనకి జరిగించాలంటే ఆయన ఎలాంటి వాడంట? చాలా శక్తి కలిగినవాడంట. హల్లెలూయా. అలాంటి ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు ఆ యొక్క ఆ ఫరో దగ్గర నుంచి వాళ్ళు వెళ్తుంటే దేవుడు ఎలాగున్నాడంట? అగ్ని స్తంభం అన్నాడంట. అలాగే మేఘ స్తంభం వాళ్ళకి తోడుగా ఉండి వాళ్ళ మధ్యనే దేవుడు ఉన్నాడు. కాబట్టి అన్ని సంవత్సరాలు, నలభై సంవత్సరాలు ప్రయాణం చేసినా కూడా ఆ ప్రయాణంలో వారికి దేవుడు ఎన్ని అద్భుత కార్యాలంటే వాళ్ళకి ఏది కావాలన్నా, వాళ్ళకి నీళ్లు కావాలంటే నీళ్లు బండ నుంచి ఇప్పించాడు. అలాగే ఆహారం కావాలంటే ఆహారం ఇచ్చాడు, మన్నాను కురిపించాడు. ఇలాంటివి దేవుడు వాళ్ళు ట్రావెల్ అవుతున్న కొద్దికి దేవుడు వారి మధ్యన కార్యాలు చేస్తూనే ఉన్నాడు. ఇవన్నీ జరగడానికి గల కారణం ఏంటో తెలుసా? మోషే ప్రార్థన చేయగానే వాళ్ళ మధ్యన ఆయన ఉన్నాడు కాబట్టి ఆయనకి ఏది కావాలన్నా ఆ కార్యాన్ని దేవుడు జరిగిస్తానన్నాడు. ఇప్పుడు దేవుడు అదే దేవుడు ఇప్పుడు కూడా ఉన్నాడు. ఒకవేళ అదే దేవుడు మన మధ్యలో ఉంటే మనకు కూడా ఎలా ఉంటుందంట?
అద్భుత కార్యాలు దేవుడు మన జీవితంలో చేస్తూ ఉంటాడు. చక్కగా ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు నడుస్తూ వెళ్తుంటే, వాళ్ళు ఎప్పుడైతే స్టార్ట్ అయ్యారో అన్ని సంవత్సరాలు వాళ్ళు వెళ్తుంటే వాళ్ళు వేసుకున్న బట్టలు అలాగే పెరుగుతా వెళ్ళినాయి అంట. అలాగే వాళ్ళ చెప్పులు వేసుకున్న కాళ్ళకి చెప్పులు కూడా ఏమైపోయినాయి అంట, పెరుగుతూ వెళ్ళినాయి అంట. కనీసం కొంచెం కూడా అరక్కోకుండా ఉన్నాయంట. ఎంత గొప్ప దేవుడు అండి నిజంగా, అంత గొప్ప కార్యాలు ఆయన జరిగించాడు. ఇవన్నీ జరగటానికి గల కారణం ఏంటంటే దేవుడైన యెహోవా వారి మధ్యన ఉన్నాడు. ఆయన ఉండబట్టే అన్ని కార్యాలు, ఆయన ఏది జరగాలన్నా వాళ్ళు అడగటమే ఆలస్యం, వెంటనే కార్యం దేవుడు జరిగించేసేవాడు. ఈరోజు ప్రేమ దేవుని బిడ్డ, దేవుడు కూడా నీ కుటుంబంలో ఉన్నాడా? ఒకసారి ఆలోచించుకోండి. దేవుడు ఒకవేళ కుటుంబంలో ఉంటే సమృద్ధి ఉంటది. ఇవే గుర్తులు. దేవుడు ఒకవేళ మన కుటుంబంలో ఉంటే ఆరోగ్యం ఉంటది. ఒకవేళ దేవుడు మన కుటుంబంలో మన మధ్యన ఉన్నాడు అనుకోండి, సమాధానం ఉంటది. దేవుడు మన కుటుంబంలో ఉంటే ఆరోగ్యం ఉంటది. ఇవన్నీ గల సూచనలు ఏంటయ్యా అంటే యేసయ్య మన కుటుంబంలోనే ఉన్నాడని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రేమ దేవుని బిడ్డ, ఎప్పుడైతే కుటుంబంలో మనకేదైనా లోటు వచ్చినా, లేకపోతే కుటుంబంలో మనకి ఏదైనా నష్టం వచ్చినా, లేకపోతే కుటుంబంలో ఏదైనా అనారోగ్యం వచ్చినా ఏమైపోద్దంట, వెంటనే సాతాను గారు మనలో ప్రవేశించేస్తాడు. వచ్చేసి ఇక భార్య భర్తలు తిట్టుకోవటమో, లేకపోతే కుటుంబంలో అల్లరి రేగటమో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ మనం ఎలా ఉండాలంట? దేవుడు కలిగిన బిడ్డలం, దేవుడు మన మధ్యన ఉన్నాడు కాబట్టి మనం ఎలాగ ఉండాలంట? సమాధానం కలిగి ఉండాలి. ఏ పరిస్థితుల గుండా నువ్వు వెళ్ళినా, ఎలాంటి స్థితిలో నువ్వు ఉన్నా కూడా దేవుడు మన మధ్యన ఉన్నాడు కాబట్టి ఆ ఇప్పుడు కాకపోయినా ముందే రోజుల్లో అయినా దేవుడు మనకి గొప్ప కార్యాలు చేస్తాడని మనం ఆలోచన ఉండాలి. అంతేగాని అయ్యో ఇది అయిపోయింది, లేకపోతే ఇది లేదు అది లేదని మనం ఓ కంగారు పడిపోతే దేవుడు బిడ్డలుగా మనం ఎలాగుంటామంట? ఏమంటే సమాధానం కలిగి ఈ లోకంలో మనం జీవించాలి. కంగారు పడిపోకూడదు, దేనికి కూడా అధైర్యపడిపోకూడదు. మన దేవుడు ఎలాంటి దేవుడు అంట? శక్తి కలిగిన దేవుడు. హల్లెలూయా. ఆయనంత శక్తి కలిగిన దేవుడు కాబట్టి ఈ లోకంలో దేవుడు మన పక్షాన ఎన్నో అద్భుత కార్యాలు చేస్తున్నాడు, ఎన్నో ఆపదలు తప్పిస్తున్నాడు, ఎన్నో అనారోగ్యాలు దేవుడు మన నుంచి స్వస్థపరిచి వాటన్నిటి నుంచి దేవుడు మనకి విడుదల ఇస్తున్నాడు. ప్రేమ దేవుడు బిడ్డ, కాబట్టి ఈ రోజు దేవుడు గాని నీ మధ్యన ఉంటే ఆయన అద్భుత కార్యాలు నువ్వు రుచి చూస్తావు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజు మన కుటుంబంలో దేవుడు ఉన్నాడా అనేది ఒకసారి మీరే ఆలోచించుకోండి.
ఒకవేళ మీ గృహంలో గొడవలు ఉన్నాయా, ఇక దేవుడు లేడు మీ మధ్యన. ఒకవేళ ఆ నీ కుటుంబంలో ఆ సమాధానం లేదా, అయితే దేవుడు లేడనే అర్థం. ఒకవేళ నీ కుటుంబంలో ఆశీర్వాదం లేదా, అలాగన్నప్పుడు దేవుడు ఇక నీ మధ్యన లేనట్టే. ఒకవేళ దేవుడు నీ మధ్య ఉండాలి, రావాలి, ఆయనే నిన్ను రూల్ చేయాలి, ఆయనే నిన్ను నడిపించాలని అంటే నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రేమ దేవుని బిడ్డ, గంటల గంటలు మనం ఏ మాటలు పడితే ఆ మాటలు మాట్లాడుకోవటం, ఎక్కడ పడితే అక్కడ కూర్చొని ఏ మాటలు ఆ మాటలు ఈ కాదు. చక్కగా గంటల గంటలు మనం ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన చేయగలిగితే దేవుడు మన మధ్యనే ఉంటాడు. ఆయనే మనల్ని నడిపిస్తాడు, ఆయనే మనల్ని రూల్ చేస్తాడు. కాబట్టి దేవుడు అటు శక్తి కలిగిన దేవుడు. ప్రేమ దేవుని బిడ్డ, ఏ కార్యమైనా సరే, అదే ఎలాంటి ప్రమాదమైనా, ఎలాంటి ఆపదైనా, ఏదైనా వాటి నుంచి దేవుడు విడిపించగల శక్తిమంతుడు మన దేవుడు. కాబట్టి చిన్నదానికి మనము కంగారు పడిపోతూ ఉంటాం, కానీ మన దేవుడు ఎర్ర సముద్రం సైతం ఆయన పాయలుగా చేశాడు, బండ నుంచి నీళ్లు తెప్పించాడు. ఇంత గొప్ప గొప్ప కార్యాలు చేసిన దేవుడు మన మధ్యన కూడా ఈ చిన్న చిన్న కార్యాలు, చిన్న చిన్న ఆ అవసరతల నుంచి కూడా దేవుడు మనల్ని తీసుకువెళ్తాడు. హల్లెలూయా. కాబట్టి చూద్దాం ఒకసారి కీర్తన గ్రంథం నూట నలభై ఏడవ కీర్తన నూట నలభై ఏడవ కీర్తన పదకొండవ వచనం చూద్దాం.
తన యందు భయభక్తులు గల
తన యందు భయభక్తులు గారు వారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకునే వారి యందు యెహోవా ఆనందించి ఉన్నాడు.
తన కృప కొరకు కనిపెట్టి వారి యందు ఆనందించువాడై ఉన్నాడు.
హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, ఒకవేళ దేవుడు మన మధ్యన ఉంటే మనం ఎలా ఉంటామంట? భయభక్తులు కలిగి ఉంటాం. ఏమంటే నువ్వు భయభక్తులు కలిగి దేవుని మధ్యన ఉండాలి. నిజంగా యోసేపు ఆయన్ని రాజుకి అమ్మేసినప్పుడు తన అన్నదమ్ములు ఆయన్ని తీసుకువెళ్ళి అక్కడ చక్కగా ఒక పనివాళ్ళలాగా అక్కడ పెట్టుకున్నాడు. ఇంటికి మొత్తానికి ఒక పనివాళ్ళలాగా ఆయన్ని పెట్టుకున్నారు. అయితే తన రాజు యొక్క భార్య ఏం చేసిందంట, ఆ యోసేపుతో పాపం చేయాలని అడిగితే ఆయన ఎలాగైపోయాడంట, పాపానికి దూరంగా ఆయన పారిపోయాడంట. ఎందుకనో తెలుసా?
దేవుడు అక్కడ యోసేపు అలాగే రాజైన భార్య అక్కడ ఉన్నారు. కానీ యోసేపు ఏమనుకున్నాడు తెలుసా? మేమిద్దరమే కాకుండా మా మధ్యన ఎవరున్నారంట? దేవుడు మా మధ్యన ఉన్నాడని ఆయన ఏమైపోయాడంట? పాపానికి దూరంగా ఆయన పారిపోయాడు. అంటే ఆయన ఎలా ఉన్నాడంటే దేవుని యందు భయభక్తులు కలిగి, నా దేవుడు నా మధ్యనే ఉన్నాడు అని ఆయన భయభక్తులు కలిగి ఆయన జీవించాడు. ఎంత పరిశుద్ధత కలిగిన జీవితం అండి. ఈ రోజుల్లో మనం కూడా పరిశుద్ధతను కోల్పోతున్నాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మన పక్షాన కార్యాలు జరిగిస్తాడు. ఒకసారి చూద్దాం. తన యందు భయభక్తులు కలిగి వారి యందు, తన కృప కొరకు కనిపెట్టి వారి యందు యెహోవా ఆనందించి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన యందు ఎవరైతే భయపడతారో, ఆయన కృప కొరకు ఎవరైతే కనిపెట్టుకొని ఉంటారో వారి యందు దేవుడు ఏం చేస్తాడంట? సంతోషిస్తున్నాడంట, ఆనందిస్తున్నాడంట. భయం కలిగి ఉంటే దేవుడు నీ మీద కనుదృష్టి ఉంచుతాడు. ఎవరైతే భయపడి నా యందు మోకరించి గడగడ వణుకుతాడో వాడి యందే నా కనుదృష్టి ఉంచుతా అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి నువ్వు అటు విధంగా భయభక్తులు కలిగి ఉన్నావా, దేవుని యొక్క కనుదృష్టి నీ మీదే ఉంటది. అప్పుడు నిన్ను చూసి ఆనందిస్తాడు. అరే లోకంలో ఎవ్వరికి భయపడట్లా, కానీ నా బిడ్డ నా గురించి భయపడుతున్నాడు అనే విషయాన్ని వాళ్ళు ఆ దేవుడు ఎరిగి ఆయన ఆనందంగా ఉంటాడంట నీ పక్షాన. ఒకవేళ దేవుని యందు భయభక్తులు కలిగి లేకపోతే ఎటు పడితే అటు తిరుగుతూ ఉంటాం, ఏ పడితే అవి మాట్లాడుతూ ఉంటాం, లేకపోతే మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ఉంటాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి అయ్యో నా దేవుడు నా మధ్యన ఉన్నాడు అనే ఒక భయం నీకు ఉంటే చక్కగా భయభక్తులు కలిగి దేవుని యందు నువ్వు ఉంటావు. అప్పుడు దేవుడు నీ యందు సంతోషిస్తాడంట. కాబట్టి యోసేపు అలాగా రాణి యొక్క ఆ యొక్క ఆ రాజు భార్య దగ్గర నుంచి ఆయన పారిపోగానే ఆయన ఏమనుకోడు తెలుసా? నేను పాపం చేస్తే ఎవరు చూడరులే అని ఆయన పాపం చేయొచ్చు. కానీ ఆయన ఏమనుకోడు తెలుసా? మా మధ్యన నా దేవుడు ఉన్నాడు అని ఆయన భయపడి దేవుని యందు భయపడి ఉంటే యోసేపుని చూసి ఎంతగా ముచ్చట పడిపోయాడంట, ఎంతగానో ఆయన ఆనందించేశాడంట. యోసేపు పాపానికి దూరంగా పారిపోతే ఆయన చక్కగా ఆనందించాడంట. అందుకనే యోసేపును తీసుకెళ్లి ఆ ప్రధానమంత్రిగా దేవుడు చేసేసాడు. రాజు తర్వాత రాజులాగా ఆయన్ని చేశాడు. ఎక్కడ బానిసత్వంగా తీసుకొచ్చిన ఆ యోసేపుని తీసుకువెళ్ళి ఆయన రాజు తర్వాత రాజుగా ఆయన్ని చేశాడు. ప్రేమ దేవుని బిడ్డ, కాబట్టి యోసేపు దేవునికి భయపడ్డాడు. కాబట్టి దేవుడు ఆయన యందు సంతోషించి ఆయన యందు కనుదృష్టించి దేవుడు ఏం చేశాడంట? ఆయన గొప్ప చేయటం మొదలు పెట్టాడు. కాబట్టి నువ్వు కూడా ప్రేమ దేవుని బిడ్డ పాపానికి దూరంగా ఉండాలి. అలాగే దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు ఉంటే ప్రతి దానికి నువ్వు జాగ్రత్త కలిగి లోకంలో జీవిస్తావు.
ఒకవేళ ఒకవేళ భయం భయం భక్తులు లేకపోతే, కొంతమందికి భయం భక్తి రెండు ఉండవు, లేకపోతే ఒకరికి ఒకటి ఉండి ఒకటి ఉండదు. దేవుని యందు భయం ఉండాలి, అలాగే భక్తి కూడా మనం చేయాలి ప్రేమ దేవుని బిడ్డ. అంతే, మనం వాక్యాలు వింటున్నాం, మళ్ళీ మనం బయటికి వెళ్ళి మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ఉంటాం. అది ఎంత తప్పు ఒకసారి ఆలోచించండి. వాక్యం వింటున్నాం, ఈ వాక్యాన్ని బట్టి మనం నడుచుకోగలిగితే దేవుడు మన జీవితంలో అంచెలంచెలుగా యోసేపుని ఎలాగైతే ఆశీర్వదించాడో, యోసేపు ఎక్కడ ఉన్న ఆశీర్వాదకరంగా ఆయన మారాడు. ఎక్కడ ఉన్న ఆయన బ్లెస్సింగే, ఆయన జైల్లో వేసినా మళ్ళీ ఆశీర్వాదకరంగానే అక్కడ ఉన్నాడు. కాబట్టి నువ్వు నేను కూడా ఒక ఆశీర్వాదకరంగా మనం ఉండాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి, ఆ దేవుడు మన మధ్యనే ఉన్నాడని భయం కలిగి మనం ఈ లోకంలో జీవించాలి. అంతేగాని ఎలా పడితే అలా జీవించడానికి వీల్లేదు ప్రేమ దేవుని బిడ్డ. కాబట్టి దేవుడు మన మధ్యనే ఉన్నాడని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డ, దేవుడు మన మధ్యనే ఉన్నాడు అని గల కారణం చెప్పాను ఆల్రెడీ మీకు. దేవుడు మన మధ్యనే మన కుటుంబంలో ఉన్నాడు అని అంటే ఏమైందంటే స్లో స్లోగా మనం మెల్లి మెల్లిగా ఎదగటం ఆరంభిస్తాం. లేకపోతే ఆ సమాధానం మన కుటుంబంలో ఉంటుంది. ఒకవేళ భార్య అరిస్తే భర్త ఏం చేస్తాడు? సరేలమ్మా అని అంటాడు. లేకపోతే భర్త అరిస్తే భార్య సరేలయ్యా అని చెప్పి ఒక అంటే ఒక సమాధానమైన వా అంటే ఒక కంచె మనకి ఉంటుంది. ఎందుకంటే దేవుడు మన పక్షాన ఉంటే ఆ వైబ్రేషన్స్ మనకు ఉంటాయి. ఆ వైబ్రేషన్స్ వల్ల మనం ఎలాగ ఉంటామంట, ఎన్ని అప్పులు ఉన్నాయి లేకపోతే ఆ ఎన్ని సమస్యలు ఉన్నాయి మనకి ఎలా ఉంటుందంట? నెమ్మది ఉంటుంది. యేసయ్య ఉంటే నెమ్మది ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఆ మనకి లేమిలో కూడా మనకి సమృద్ధిగా ఉన్నట్టుగా మన యొక్క ఫీలింగ్ మనకు ఉంటది. అది ఒకవేళ మనకి శ్రమ వచ్చి మనం కృంగిపోయి అయ్యో ఇక నా పని అయిపోయింది అని అనుకున్నామా, అది సాతాను గారు కలిగించే ఆలోచనలు మనకి వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డ, ఒకవేళ ఈ రోజు బాగోకపోవచ్చు, లేకపోతే రేపు బాగోకపోవచ్చు, కానీ తర్వాత రోజైనా దేవుడు మనకి కార్యం చేస్తాడు మన జీవితంలో. కాబట్టి దేనికి కూడా మనం కంగారు పడాల్సిన లేదు. కాబట్టి మొట్టమొదటిగా దేవుడు మన మధ్యనే ఉన్నాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండవదిగా ఆయన శక్తిమంతుడు, మన జీవితంలో ఎలాంటి కార్యమైనా చేసే శక్తిమంతుడు. కాబట్టి ఆ దేవుని యొక్క ఆ కార్యాల కోసం మనం వెయిట్ చేయాలి. మూడవదిగా ఆయన ఆయన మన యందు భయభక్తులు కలిగి మనం ఉంటే మన యందు ఆయన ఏం చేస్తాడంట? సంతోషిస్తాడంట, ఆనందిస్తాడంట. తండ్రికి మనం ఎదురు చెప్తే ఎలా ఉంటుందండి? మన తండ్రికి మనం ఎదురు చెప్తే ఎలా ఉంటుంది? మన తండ్రి ఎంత దుఃఖపడిపోతాడు. అదే నా పిల్లడు నా మాట విన్నాడు అనుకో, పది మందికి చెప్పుకుంటాడు.
పది మందికి చక్కగా సమాధానం చెప్పుకుంటాడు. అదే మన తండ్రికి మనం ఎదురు తిరిగితే ఆయన ఎంతగానో కృంగిపోతాడు. అదే ఆయన మాట విన్నావా, నీకు బైక్ కావాలంటే బైక్ కొనిస్తాడు, నీకు ఏది కావాలంటే అది ఇస్తాడు. ప్రతీది కూడా సమృద్ధిగా మన తండ్రి మనకి అనుగ్రహిస్తాడు. కాబట్టి మన దేవునికి అందు మనం భయభక్తులు కలిగి ఉంటే ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన మన యందు సంతోషిస్తాడంట, మన యందు ఆనందిస్తాడంట. అయ్యో నా బిడ్డ నా మాట వింటున్నాడు, నాకు లోబడి ఉంటున్నాడు, నా యందు భయభక్తులు కలిగి ఉంటున్నాడు, కాబట్టి వాడికి ఏది కావాలన్నా అది ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆయన మన మధ్యనే ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు కూడా దేవుడు మన మధ్యనే ఉన్నాడని ఒక భయం కలిగి ఈ లోకంలో మనం జీవించాలి. యోసేపు పాపానికి దూరంగా పారిపోయాడంట. ఏ పాపం చేస్తే ఏమైంది, ఎవరు చూడట్లాగా అని అనుకోవచ్చు, కానీ దేవుడు అనేవాడు చూస్తున్నాడనే ఆ యొక్క ఆ విషయం బట్టి యోసేపు ఏం చేశాడంట, అక్కడి నుంచి దూరంగా ఆయన పారిపోయాడు. కాబట్టి ప్రియమైన దేవుడా, దేవుడు మన మధ్యనే ఉన్నాడనే ఒక ఆలోచన నీకు ఉండగలిగితే నువ్వు పాపానికి దూరంగా వెళ్ళిపోతావు. లేకపోతే ఏ సమస్య రాని, ఎలాంటి ఇబ్బంది రాని వాటన్నిటికీ నువ్వు ఎదిరించి నిలబడగలవు. ఎందుకంటే దేవుడు నా పక్షాన నా మధ్యనే ఉన్నాడు కాబట్టి దేవుడు మన జీవితంలో కార్యం చేస్తాడనే ఒక ఆలోచన మనకి ఉంటది. హల్లెలూయా. చూద్దాం ఆఖరిగా అదే ఆ జెఫన్యా గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడు వచనం ఆఖరిగా చదువుకుందాం.
నీ యందు తనకున్న ప్రేమను
తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందరి సంతోషము చేత ఆయన హర్షించును.
శాంతము నీ అందరి సంతోషము చేత
హల్లెలూయా. ప్రేమైన దేవుడా, నీ యందు తనకున్న ఆ ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందరి సంతోషము చేత ఆయన ప్రహర్షించును. హల్లెలూయా. నువ్వు చక్కగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన ప్రేమ నీ పక్షాన ఉంటుంది. మనల్ని ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. మన చెయ్యి ఎవరు చెయ్యి విడిచినా కూడా దేవుడు మన చెయ్యిని విడిచిపెట్టే దేవుడు కాదు. ఎందుకంటే ఆయన ప్రేమ మనం ముదిమి వచ్చే వరకు, అంటే మనం ముసలోళ్ళం అయిపోయినా కూడా ఆయన మనల్ని ఆదరిస్తాడు, ఆదుకుంటాడు. ఆ ఆ విషయాల్లో కూడా దేవుడు మనకి ఎప్పుడు సహాయంగా ఉంటాడు. చాలా మంది పాపం పెద్దోళ్ళు అయిపోతే వాళ్ళు చూసే వాళ్ళే కరువు అయిపోయారు ఈ రోజుల్లో. కానీ దేవునిలో ఉంటే ప్రేమ దేవుని బిడ్డ, దేవుడు ఏదో రకంగా దేవుడు నీకు సహాయం, అంటే నీకు ముదిమి వచ్చేంత వరకు, నువ్వు చనిపోయేంత వరకు కూడా దేవుడు నీకంటూ ఒకళ్ళని దేవుడు సెట్ చేస్తాడు. చాలా మంది లేక అనేక మంది ఆ రోడ్ల మీద లేకపోతే అనాథాశ్రయాల్లో చాలా మంది ఉన్నారు. కానీ దేవునిలో నువ్వు ఉంటే, దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తే, నువ్వు ఎలాగ ఉన్నా కూడా, అంటే నీకు ముదిమి వచ్చి నువ్వు చేసుకోలేని పరిస్థితుల్లో కూడా దేవుడు నీ కోసం ఒకళ్ళని సిద్ధపరిచే దేవుడు ఉంచుతాడు. హల్లెలూయా. అలాంటి ప్రేమ మన యేసయ్య ప్రేమ దేవుని బిడ్డ.
నువ్వు ఎన్ని తరాలు మారినా నా యేసయ్య ప్రేమ మారేది కాదు, ఆయన ప్రేమ మారేదే కాదు. కాబట్టి ఒకవేళ మనం ప్రేమించడం ఒకవేళ తగ్గిపోద్దేమో కానీ మన యేసయ్య ప్రేమ నిరంతరం నీతోనే ఉంటుంది. అంత ప్రేమించే దేవుడు మన దేవుడు. కాబట్టి నువ్వు కూడా అటు విధంగా ప్రేమించగలిగితే దేవుడు ఆ జీవిత కాలం అంతా నువ్వు చనిపోయేంత వరకు, నీకు ముదిమి వచ్చేంత వరకు కూడా దేవుడు చక్కగా నేను ఒకంటే ఒక కాపుదల దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు దేవుడు మన మధ్యన ఉన్నాడు. కాబట్టి నువ్వు భయభక్తులు కలిగి లోకంలో జీవించాలి. హల్లెలూయా. ఆత్మ చెబుతున్న మాట చెవులు వినును గాక. ఆమేన్. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.